వాడిని అరెస్ట్ చేసిన నైట్ నుంచి మనం రూల్స్ పాటించడం ఆపేసాం సార్. వాడి ఫోన్ తీసుకోలేదు, వాడి కార్ సీజ్ చేయలేదు, వాడి డ్రైవర్ని అరెస్ట్ చేయలేదు. ఒకటి కాదు, రెండు కాదు, చిన్న చిన్న తప్పులు ఇన్ని చేసుకుంటూ వెళ్ళిపోయాం సార్. ఈ రోజు నుండి అన్ని పెద్ద తప్పులే చేస్తాను సార్, పెద్ద తప్పులే చేస్తాను.
ఆ నాగరాజు గారు ముందు రెచ్చగొట్టాడు, ఇప్పుడు భయపడిపోతున్నాడు. మీరు మాత్రం పూర్తిగా ఇరుక్కుపోయారు సార్. ఏదో ఒకటి చేసి వెళ్ళిపోదాం సార్.
ఇప్పుడు వెళ్తే నాయకుడికి భయపడి వెళ్ళినట్టు ఉంటుంది. అదే దెబ్బేసి వెళ్తే కాంప్రమైజ్ అయినా కరెక్ట్గా ఉంటుంది.
వీళ్ళేంటి సార్ ఇక్కడ ఈ టైంలో?
భయపడకు, పడినా బయటపడకు. ఏంటి సిఐ మందు కోసమా? మొత్తం అంతా నీకే ఇచ్చా. ఇప్పుడు ఓన్లీ లోకల్, కావాలంటే చెక్ చేసుకో.
కార్ సీజ్ చేసి డ్రైవర్ని కస్టడీలోకి తీసుకోండి.
ఏయ్, కొత్త కేసా?
కాదు, పాద్దే. మందు దొరికిన బండి, బండి నడిపిన డ్రైవరు ఇద్దరు అలా ఫ్రీగా తిరగకూడదు, అది రూల్.
రేయ్ రెచ్చగొట్టగా.
నన్ను తీసుకెళ్ళివ్వండి సార్, ఏదో ఒకటి చేసి అరెస్ట్ ఆపండి సార్.
తీసుకెళ్ళండి మీరు.
సార్.
నువ్వు భయపడకు బాలాజీ, నేనున్నా.
ఉంటావంతే, చూస్తూ ఉంటావు, వెంట్రుకు కూడా పీకలేము.
నమస్కారం.
జీవన్ గారు రండి, కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు? Coffee, tea?
నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటికి ఆన్సర్స్ కావాలి.
షూర్, చెప్పండి సార్.
ట్రైబల్ ఏరియా నుంచి ఎవరన్నా సరుకులు కొనాలంటే
ట్రైబల్ అయ్యి ఉండాలి,
లేకపోతే
లైసెన్స్ ఉండాలి.
రెండూ కాకుండా ఎవరు నమ్మితే ఏమంటారు సార్?
అది స్మగ్లింగ్ కిందకు వస్తుంది సార్.
నాయక్ పెళ్ళాం పుట్టతేనే పట్టుదారం, ఒక్క ఎర్ర చందనం తప్ప అన్నీ అమ్మేస్తుంది.
మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆవిడ ఇంటెన్షను.
నాలుగు మందు బాటిల్స్ దొరికితే మూసేసే స్ట్రిక్ట్ ఏరియా సార్ అది. ఇలాంటి వాళ్ళని వెంటనే పట్టుకుంటారు. ఒక అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి, అప్పుడు చెప్తా.
జీవన్ గారు మాట్లాడుకుందాం, కూర్చోండి సార్.
నా కొడుకుని రోడ్డు మీద నిలబెట్టారు సార్, కూర్చోటం కుదరదు. అయినా మా వాడికి స్టేషన్కి వెళ్ళి సైన్ చేయడానికి ఇబ్బందిగా ఉంది, రిజిస్టర్ ఇంటికి పంపండి అని నేను అడగట్లేదు సార్. వాళ్ళు రూల్స్ ప్రకారం వెళ్తున్నారు, నేను రూల్సే అడుగుతున్నాను. రెండు సార్లు గెలిచిన ఎంపీగా కాదు, ఒక సాధారణ పౌరుడిగా చేసి పెట్టండి.
రూల్ ప్రకారం ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. రూల్ కాకుండా ఏం చేయాలో అది నువ్వు చేయి.
హలో నాయక్, నేను మాక్సిమం ట్రై చేశాను నాయక్, కుదరలేదు. ఎస్పీ ఆఫీస్ నుంచి సుగుణ మీద ఇప్పుడే లుకౌట్ నోటీస్ వచ్చింది. I think నువ్వు బయలుదేరితే బెటర్, సుగుణం తీసుకుని.
లేడు. ఎంతైందన్నా?
నలభై రూపాయలు. సింహాద్రిగూడెం పక్కన తాండాలో ఉంటారు. అక్కడ నాగేశ్వరం ఉండకపోవచ్చు, ఆయన పెళ్ళం ఉంటుంది. వెళ్ళి ఇక్కడ పోయి ఇచ్చేయండి డబ్బులు. ఎరా డబ్బులు ఇచ్చారా?
ఏమైందమ్మా?
హలో, సుగుణ ఏంటి చెప్పు.
చేసింది నీ పెండ్లం కాదు. యాభై గ్రాముల ఫోన్ తెచ్చినాం, యాభై కేజీల నీ పెండ్లాన్ని తెచ్చినాం. విన్నావా? డానీ సార్తో గొడవలొద్దు, కాంప్రమైజ్ అయిపో. లేదంటే నెక్స్ట్ టైం నీ పెండ్లం మార్చరీలో ఉంటుంది, ఫోన్ హాస్పిటల్ నుంచి వస్తుంది.
ఏం చూస్తున్నావు? తాళం తీసుకురా.
Right Danny, Danny, right Danny, Danny, బయటికి రా కొడక. వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. తాళాలు వచ్చి నేను రాలేనంటారు నా కొడకల్లరా, వస్తున్నా నా కొడకల్లరా. డానీ గాడు ఎక్కడరా?
నాకు తెలీదు.
చెప్పి అబ్బా, తెలీదారా నీకు? తెలీదా? తెలీదు, తెలీదు. తెలుసుకో కొడక. రాయ్ ఆగురా. ఈ అబ్బా, ఎక్కడ డానీ గాడు? ఎక్కడ ఎక్కడ? రాయ్ డానీ రారా, బయటికి రారా. డానీ గాడు ఎక్కడ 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 మీ డానీ గాడు? ఎక్కడ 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 చెప్పరా కొడక.
దీని అమ్మ రాదేంట్రా తాళం?
తీరా తీరా తీ తాళం ఇందా తాళం వేసి ఇప్పుడు తాళం తీ నా కొడక, తీ నా కొడక. ఎలా ఎక్కడ డానీ గాడు? రాయ్ రాయ్ రాయ్, నువ్వు ఎక్కడికి రా నా కొడక? రా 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 కొడకల్లారా, నా పెళ్ళం జోలికి వస్తారా? నా పెళ్ళం కూడా నా నా బిడ్డ మీదకి వస్తా, నా పెళ్ళం మీదకి వస్తా నా కొడక. నా పెళ్ళం జోలికి వస్తారా? నా నా బిడ్డ మీదకి వస్తా. నా నువ్వు ఎక్కడికి రా నా కొడక? రా రా రా. తాళం వేసు నా కొడక, తాళం వేసి తప్పించుకున్నావు నా కొడక.
ఎక్కడ రే నీకు తెలుసు డానీ గాడు ఎక్కడ? ఎక్కడ డానీ గాడు? కర్ర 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 ఈ నా కొడక. రే ఏంట్రా తూ ఏంట్రా ఏంట్రా ఏం బెదిరించి వచ్చా నా కొడక నువ్వు?
ఏయ్, ఎవడ్రా ఈడు? నేనున్న చోటల్లో ఎవడో ఒకటిని కొడతా ఉంటాడు. అసలు ఎవరిల్లు, ఎందుకు కొడతాడు?